నా పేరు అవనీందర్ రెడ్డి, సిలికాన్ టెక్నికల్ సర్వీస్ అండి. మేము ల్యాప్టాప్, డెస్క్టాప్స్ అండ్ కెమెరాలు ఇన్స్టాలేషన్ చేస్తాము. మనకి ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో గత 20 ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తున్నాం. దాంతో రీసెంట్గా ఒక 3 ఇయర్స్ నుంచి కెమెరాలు కూడా కెమెరా వర్క్ కూడా చేస్తున్నాము. దానివల్ల ఈ ఏరియాలో ఎవరికైనా సర్వీస్ కానీ కొత్త ఇన్స్టాలేషన్ కావాలంటే మేము చేస్తాము. మా దగ్గర సిబి ప్లస్, ఏక్విజన్, బ్రాండెడ్ అన్ని రకాలు చేస్తాం. వైఫై కెమెరాలు కూడా ఇన్స్టాల్ చేస్తాం. అదే 3 టైప్స్ ఉంటాయి. వైఫై కెమెరాలు, దాంట్లో నార్మల్ కెమెరాలు, హైక్విజన్ కెమెరా, డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్లు ఉంటాయి. మా దగ్గర laptop, desktop and internet, LAN work అన్నీ కూడా చేస్తాం. క్లయింట్లు అప్రాక్సిమేట్లీగా ఒక 400 మెంబర్స్ ఉన్నారు. అంటే మేము గత 20 ఇయర్స్ ఉంటున్నాం కాబట్టి ఆ 400 మెంబర్స్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని కూడా ప్రయత్నం చేస్తాం. మా ప్రోడక్టు సీసీ కెమెరాలు అనేది కంపల్సరీ అయింది. ఏదైనా వాళ్ళు లేకుండా, మేనేజ్మెంట్ కూడా లేకుండా వర్క్ అవటానికి ఇప్పుడు కంపల్సరీ అయిపోయింది. దానివల్ల ప్రోడక్ట్ సేల్స్ కానీ సర్వీస్ కానీ ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంది. దానికి తగినట్టు మేము కూడా వెళ్తున్నాం. ఎక్స్పో టోటల్గా 1200 కంపెనీస్ ఉన్నాయి. ఆ 1200 కంపెనీలు మనం ప్రతిసారి అందరి దగ్గరికి వెళ్ళాలంటే, మనం రీచ్ కావాలంటే కష్టం. దానివల్ల ఏంటంటే దీనివల్ల అందరూ ఒకేసారి ఒకే దగ్గరికి రావటం జరగటం వల్ల మనకి చాలా ఈజీగా ఉంటుంది అని నేను భావిస్తున్నాను. రెండోది, చాలామంది రిక్వైర్మెంట్ కూడా ఉంది. ఈ అసోసియేషను అందరికి కూడా చాలా రీజనబుల్గా ఈ స్టాల్స్ పెట్టుకోవటానికి కూడా మాకు సహకరించారు. దానివల్ల మేము thank you చెప్తున్నాం.